కథామాలికకు స్వాగతం ఇవాల్టి మన కథ ముసలమ్మ యుక్తి పూర్వం ఒక గ్రామంలో సీతారామయ్య అనే ఒక పండితుడు ఉండేవాడు ఆయన ఊరి పిల్లలకు చదువు సంధ్యలు నేర్పి గురుదక్షిణలు పొంది ఐదు వందల రూపాయలు వెనకేసుకున్నాడు ఇంతలో కాశీలో ఒక సభ జరిగింది సీతారామయ్యకు కూడా పిలుపు వచ్చింది తన దగ్గర నిలవ ఉన్న డబ్బు ఎవరి దగ్గర దాచి ఉంచాలా అన్న సమస్య సీతారామయ్యకు ఏర్పడింది ఇంటి దగ్గరే ఉంచుదామంటే భార్య ససమీర వద్దన్నది సొమ్ము భయంకరమైనది దానికి నేను కుక్క కాపలా కాయలేను ఏ రాత్రి వేళో దొంగలు వచ్చిపడి నా ప్రాణాలు తీసేస్తారు అన్నదావిడ ఎక్కడ దాస్తే సొమ్ము భద్రంగా ఉంటుందా అనుకుంటూ సీతారామయ్య కోటయ్య అంగడికి వెళ్ళాడు తనకు ఏర్పడిన సమస్య గురించి కోటయ్యకు చెప్పి నీ సలహా ఏమిటి ఈ డబ్బు ఎవరి దగ్గర దాచిపెడితే క్షేమమంటావు అని అడిగాడు బాబు డబ్బు దగ్గర ఆ బ్రహ్మదేవుణ్ణైనా నమ్మవద్దు అది మహా పాపిష్టి అన్నాడు కోటయ్య వీరిద్దరూ మాట్లాడుతుండే సమయంలో అంగడి గుమాస్తా ఒక స్త్రీకి నెయ్యి తూచి ఇచ్చి డబ్బు తీసుకొని పంపేశాడు కోటయ్య ఈ అమ్మకం వివరాలు కనుక్కొని ఓరి పాపిష్టివాడ ఆ మనిషి దగ్గర నాలుగు దమ్మిడీలు అధికంగా పుచ్చుకున్నావు మనకు న్యాయంగా రావాల్సిన లాభం ఒక్క దమ్మిడి అయితే ఐదు దమ్మిడీలు లాభం పట్టావు నీకెన్ని మార్లు చెప్పినా నీ బుద్ధి మారదు జ్ఞాపకం ఉంచుకొని ఆ మనిషి ఇంకోసారి బైరానికి వచ్చినప్పుడు ఆ నాలుగు దమ్మిడీలు తిరిగి ఇచ్చాయి అని కుమస్తాను కసిరాడు ఈ సంఘటనతో సీతారామయ్యకు కోటయ్య మీద గురి ఏర్పడింది ఆయన అంగడిలో తనకు కావలసిన సరుకులు తీసుకొని ఇంటికి వెళ్ళి తన ఐదు వందల రూపాయలు మూట ఇదిగో కోటయ్య ఇదే నా డబ్బు నేను కాశీ నుంచి తిరిగి వచ్చేదాకా దీన్ని దాచి ఉంచే భారం నీదే అన్నాడు అమ్మయ్యో నేనా డబ్బును తాకనైనా తాకను కావలిస్తే మీరే మా ఇంట మీ ఇష్టం వచ్చిన చోట గొయ్యి తీసి డబ్బు పాతేసి వెళ్ళండి తిరిగి వచ్చినాక తవ్వి తీసుకోవచ్చు అన్నాడు కోటయ్య నిజంగా కోటయ్య ఎంత మంచివాడు అనుకుని సీతారామయ్య తన సొమ్మును ఒకచోట గుర్తుగా పాతిపెట్టి తన దారిన తాను వెళ్ళిపోయాడు ఆయన కాశీకి వెళ్ళి విద్వత్సభలో పాల్గొని స్వగ్రామానికి తిరిగి వస్తూనే కోటయ్య ఇంటికి వెళ్ళాడు కోటయ్యతో నా సొమ్ము నేను తీసుకుపోతాను అన్నాడు మహారాజుగా తీసుకువెళ్ళండి ఎక్కడ పాతి పెట్టారో గుర్తుంది కదా అన్నాడు కోటయ్య కానీ సీతారామయ్య తవ్వి చూస్తే ఉండవలసిన చోట డబ్బు లేదు సొమ్ము కనిపించలేదని అంటే కోటయ్య దాని సంగతి మీకు తెలియాలి కానీ నాకేం తెలుస్తుంది బాబు అనేసాడు మోసం జరిగిపోయిందని గ్రహించి సీతారామయ్య కుంగిపోయిన మనసుతో ఇంటి దారి పడ్డాడు దారిలో సీతారామయ్యకు శేషమ్మ అనే ముసలావిడ ఎదురయ్యింది ఎప్పుడు వచ్చావు నాయన అలా విచారంగా ఉన్నావేం అన్నది సీతారామయ్య ముసలమ్మకు జరిగినదంతా చెప్పాడు శేషమ్మ కొంచెంసేపు ఆలోచించి నాయన నీ సొమ్ము యావత్తూ కోటయ్య చేత కక్కిస్తాను నేను చెప్పినట్టు చెయ్యి అంటూ ఒక ఉపాయం చెప్పింది సీతారామయ్య ఆమె చెప్పినట్టు చేయడానికి సిద్ధపడ్డాడు ఇది జరిగిన కొద్దిసేపటికి ముసలమ్మ రెండు వేల రూపాయలు ఖరీదు చేసే నగలు పట్టుకొని కోటయ్య వద్దకు వెళ్ళింది నాయనా నా కొడుకు పదేళ్ల క్రితం చదువు కోసం కాశీకి వెళ్ళాడు ఇంతవరకు వాడి జాడ లేదు నేనా పెద్దదాన్ని అయిపోయాను ఎప్పుడు చేస్తానో తెలీదు అందుచేత కాశీకి వెళ్ళిన నా కొడుకు జాడ తెలుసుకుందామని తీర్మానించుకున్నాను నేను ఒంటరిదాన్ని దాన్ని నా దగ్గర రెండు వేలు చేసే నగలున్నాయి వీటిని నా వెంట తీసుకుపోతే దొంగలు దోచేస్తారు నువ్వు ధర్మాత్ముడు అని మన ఊరి సీతారామయ్య కూడా కాశీ వెళ్ళేటప్పుడు తన సొత్తు నీ దగ్గరే దాచిపెట్టాడని ఇతర సొమ్మును నీవు మట్టితో సమంగా చూస్తావని అన్నారు అందుచేత ఈ సొమ్ములు నేను తిరిగి వచ్చేదాకా నీ దగ్గర దాచి ఉంచు బాబు అన్నది కోటయ్య తన పంట పండిందనుకున్నాడు సీతారామయ్య తిరిగి వచ్చిన సంగతి కూడా ముసలమ్మకి తెలియదు తెలియదనుకున్నాడు ఆయన ఆవిడితో అమ్మ మీ నగలు మీ చేత్తోనే మీ ఇష్టం వచ్చిన చోట పాతి పెట్టుకోండి అన్నాడు ఇంతలో సీతారామయ్య అక్కడికి వచ్చి చూడు కోటయ్య నేను సొమ్ము పాతి పెట్టిన చోటు గురించి పొరబడ్డాను అసలు చోటు జ్ఞాపకం వచ్చింది అక్కడ తవ్వుకుంటాను అన్నాడు కోటయ్య గుండె గబుక్కుమన్నది సీతారామయ్య పాతిపెట్టిన ఐదు వందలు తాను స్వాహా చేసినట్టు తెలిస్తే ముసలమ్మ తన రెండు వేల రూపాయల నగలు తన ఇంట దాచిపెట్టదు అందుచేత కోటయ్య మీకు కలిగిన సందేహమే నాకు కలిగి మరో చోట తవ్వి చూశాను మీ మూట చెక్కు చెదరకుండా దొరికిపోయింది అంటూ లోపలికి వెళ్ళి సీతారామయ్య మూట తెచ్చి సీతారామయ్యకిచ్చేశాడు ఇది జరగగానే ముసలమ్మ సీతారామయ్య కేసి పరకాయించి చూసి ఎవరు సీతారామయ్యేనా కాశీ నుంచి ఎప్పుడొచ్చావునైనా చూడు అక్కడ మా అబ్బాయి కానీ కనిపించాడా అని అడిగింది సీతారామయ్య ఆమెతో ఇంతకు ముందే చేరుకున్నాను కాశీలో మీ వాడు కనిపించాడు నాకు రెండు రోజులు వెనకగా బయలుదేరుతున్నానని మిమ్మల్ని బెంగపడవద్దని చెప్పాడు అన్నాడు అమ్మయ్య బతికించావు అయితే మరి నేను కాశీ వెళ్ళవలసిన అవసరం లేదన్నమాటే అంటూ ముసలమ్మ సీతారామయ్యతో సహా బయలుదేరింది జరిగింది చూసి కోటయ్య నిర్ఘాంతపోయాడు కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరిన్ని కథలకై మా కథామాలికా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్